హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అంగన్వాడీలకు ఆయాలకు ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంగన్వాడీలకు ఆయాలకు ప్రభుత్వం ఏ శుభవార్త చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మినీ Anganwadi కేంద్రాలకు మెయిన్ Anganwadi కేంద్రాలుగా హోదా కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక త్వరలోనే ఉత్తర్వులు కూడా వెలువడనున్నాయి. మెయిన్ Anganwadi కార్యకర్తగా పదోన్నతి కల్పించడంతో పాటు ఆయా కేంద్రాలకు ఆయాల నియామకం కూడా చేపడతామని, త్వరలోనే నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఇటీవలే ప్రకటించారు. ఇక తాజా పరిణామంతో ఏళ్లుగా మెయిన్ Anganwadi కేంద్రాలలో ఆయాకు చెల్లించే కనీస వేతనంతో నెట్టుకు వస్తున్న మినీ Anganwadi కార్యకర్తలకు పదోన్నతి దక్కనుంది. మెయిన్ Anganwadi కేంద్రాలుగా మారనున్నాయి. ఇక జీతంతో పాటు మరిన్ని సౌకర్యాలు చేకూరనున్నాయి. ఇక కేంద్రాలకు ఆయాలను సైతం ప్రభుత్వం నియమించింది. ఇక ప్రభుత్వ తాజా నిర్ణయంతో జిల్లాలో రెండు వందల తొంభై మూడు మంది మినీ Anganwadi కేంద్రాలు మెయిన్ Anganwadi కేంద్రాలుగా అప్గ్రేడ్ కానున్నాయి. ఫలితంగా కార్యకర్తలకు పదోన్నతి దక్కనుంది. ఇక జిల్లాలో రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది Anganwadi కేంద్రాలున్నాయి. వీటిలో రెండు వేల రెండు వందల ఆరు మెయిన్ Anganwadi కేంద్రాలు కాగా రెండు వందల తొంభై మూడు మినీ Anganwadi కేంద్రాలు అయితే ఉన్నాయి. మెయిన్ Anganwadi కేంద్రాలలో కార్యకర్తలతో పాటు ఆయా పనిచేస్తారు. మినీ Anganwadi కేంద్రంలో ఒక్కరు మాత్రమే పనిచేస్తారు. మెయిన్ Anganwadi కేంద్రాలలో కార్యకర్తలకు పదకొండు వేల ఐదు వందలు, ఆయాకు ఏడు వేలు వేతనంగా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇక వీటితో పాటు ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు కొన్ని సౌకర్యాలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్లు కూడా వర్తిస్తాయి. అయితే మినీ Anganwadi కేంద్రాలలో పనిచేసే కార్యకర్తలకు మాత్రం ప్రభుత్వం ఏడు వేలు వేతనంగా చెల్లిస్తుంది. వీరికి ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్లు లేవు. ఆయాకు చెల్లించే వేతనంతోనే మినీ Anganwadi కార్యకర్త కాలం వెల్లదీయాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే మినీ Anganwadi కేంద్రాలను మెయిన్ Anganwadi కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయాలని వారంతా గత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వచ్చారు. ఇక వీరి వేదనను గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా మినీ Anganwadi కేంద్రాలను మెయిన్ Anganwadi కేంద్రాలుగా మార్చేందుకు నిర్ణయించింది. ప్రభుత్వ తాజా నిర్ణయంతో మినీ Anganwadi కేంద్రాల కార్యకర్తలలో ఆనందం వెల్లివిరుస్తుంది. జిల్లాలోనే రెండు వందల తొంభై మూడు మినీ Anganwadi కేంద్రాలు మెయిన్ Anganwadi కేంద్రాలుగా మారనున్నాయి. ఫలితంగా ప్రతి కేంద్రానికి ఆయాను సైతం ప్రభుత్వం నియమించనుంది. ఫలితంగా కేంద్రాల నిర్వాహకులపై పని ఒత్తిడి తగ్గనుంది. వేతనాలు, సౌకర్యాలు పెరగనున్నాయి. ఆయాను సైతం నియమించడంతో చిన్నారులు, గర్భిణీలు, బాలింతల పట్ల కేంద్రాల నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ కనబరిచేందుకు అవకాశాలున్నాయి. ఇక మినీ Anganwadi కేంద్రాలను మెయిన్ Anganwadi కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తున్నట్లు మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రకటించారు. దీంతో ఆయా కేంద్రాల కార్యకర్తల్లో ఆనందం నెలకొంది. ప్రభుత్వం ఈ దిశగా అప్గ్రేడ్ చేస్తే జిల్లాలో రెండు వందల తొంభై మూడు మినీ Anganwadi కేంద్రాలు మెయిన్ Anganwadi కేంద్రాలుగా మారతాయి. ఆయా కేంద్రాలకు ఆయాల నియామకం కూడా జరుగుతోంది.